Hi guys, welcome to my channel. ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. దారిలో ఉన్నాము. ఆల్మోస్ట్ ఇంకొక 1.5 అవర్లో వెళ్తామన్నమాట. ఇక్కడ సాగర్ దగ్గర అయితే ఉన్నాము. మీకు నాగార్జున సాగర్ ఐడియా ఉండిద్ది కదా, హైదరాబాద్ నుంచి మాచర్ల మా ఊరు వెళ్తుంటే మధ్యలో నాగార్జున సాగర్ డ్యామ్ అయితే వస్తుందన్నమాట. ఇదంతా back side view, Nagarjuna Sagar డ్యామ్కి back side view అనమాట. ఒక 20 మినిట్స్లో నాగార్జున డ్యామ్ వస్తుంది అనగా ఇదంతా బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. సరేలే ఎట్లా వచ్చాను కదా అని వ్లాగ్ అయితే తీద్దాము అని తీస్తున్నాను. ఇది సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు తీస్తున్నాను. మేబీ పెడితే సాటర్డేనే పెట్టేస్తాను, పెందలాడింటికి వెళ్ళిపోతే, లేదంటే మండే అయితే వస్తుందన్నమాట. వీడియో అయితే మొత్తం చూసేసేయండి. నేను చేపలు తీసుకుందాము. మెయిన్లీ ఎందుకు తీస్తున్నానంటే నాగార్జున సాగర్లో మనకి ప్యూర్ లైఫ్ ఫిషెస్ అయితే పట్టేసి fish fry చేస్తారనమాట. fish fry చేసి ప్లేట్ల కింద అమ్ముతారు. అంటే మనం ఒక చేప తీసుకొని దాన్ని మొత్తం మనం చేపించేసుకోవచ్చు. లేదు అంటే మనం వాళ్ళు కాలుస్తుంటే తీసుకుంటాం అనమాట. 100కి 6 ఎన్నో ఇస్తారు. మేమైతే చూసాము, ఒక చోట అయితే తీసుకున్నాం అనమాట. రెగ్యులర్గా తీసుకునే చోటే తీసుకున్నాం అనమాట. ఇంకా అందుకని తీద్దాంలే మీకు కూడా వీడియో అనేసి అయితే తీస్తున్నా. అవును, మీరు ఎప్పుడన్నా నాగార్జున సాగర్ వచ్చినప్పుడు తిన్నారా లేదా అని కమెంట్ చేసాను. చూస్తాను. ఇందాక బ్లాక్ టెంట్ చూసాం కదా, ఆ టెంట్ అనమాట. అక్కడ ఫిషెస్ అమ్ముతారు. అట్లా టెంట్లు పెట్టుకొని ఈ రోడ్డు మొత్తం అమ్ముతారు అనమాట. సాగర్ వచ్చామంటే మనకి తగులుతానే ఉంటాయి. మీరు అసలు ఎప్పుడైనా తినపోతే ఒకసారి ట్రై చేసేసేయండి. మనకి ఇక్కడ సాగర్లో ఫార్మా కంపెనీ కూడా ఉండిద్ది అనమాట. అక్కడ ట్యాబ్లెట్స్ అట్లా పౌడర్ అవన్నీ తయారవుతాయి అనమాట. ఇదే నేను చెప్పాను కదా ఫార్మా కంపెనీ అనమాట. మీరు ఎప్పుడన్నా చూసారా అనేది కంపల్సరీ కమెంట్ చేసేసేయండి. ఇంకా కొంచెం దగ్గర అయితే ఉన్నామన్నమాట. సాగర్ డ్యామ్ దిగాక మనకప్పుడు మొత్తం వస్తాయి అన్నమాట ఫిషెస్ అవన్నీ. ఇక్కడ తక్కువ పెడతారు, ఆ డ్యామ్ దిగాక ఎక్కువ ఉంటాయి అన్నమాట. మొత్తం ఆ ఫిషెస్ వీళ్ళ డ్యామ్లోనే పడతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. జిలేబీ అని అయ్యని అని చాలా ఉంటాయి అన్నమాట. ఈ ఇల్లులు బ్యాక్ సైడ్ మొత్తం వాటరే ఉండిద్ది. మనం ఈ ఇల్లులు కొంచెం దాటుకొని అలా కొంచెం లోపలికి వెళ్తే మొత్తం వాటరే ఉండిద్ది అనమాట. మా కన్నయ్య ఏమో దారిలో వస్తుంటే చిప్స్ అవి కొనిచ్చాం. దాంట్లో బొమ్మ టాయ్ వచ్చిందనమాట. కొంచెం గిఫ్ట్గా అది తీసుకొని ఆడుకుంటున్నాడు. ఇంకా అదే చూపిస్తున్నాడు అనమాట. నేను వీడియో తీసేటప్పుడే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ అస్సలు గాలికి నా మాట వినపట్టలేదు. మళ్ళీ ఎడిటింగ్ చేసేటప్పుడు వినపట్టలేదని మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. లేదంటే మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చాను మా జోష్ణ ఏం మాట్లాడాడు ఏంటి అని. ఇంక ఇప్పుడు జోష్ణ అమ్మ దగ్గర ఉంచేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇది గుడి అనమాట. ఈ గుడి దగ్గర కూడా మంచిగా జాతర అవన్నీ జరుగుతాయి. ఇది మొత్తం నాగార్జున సాగర్ బ్యాక్ సైడ్ వ్యూ. అసలు ఎంత పెద్దగా ఉండిద్దో. మనకి ఎక్కువ శ్రీశైలంలో అట్లా డ్యామ్ వదిలినప్పుడు ఇక్కడ మొత్తం స్టోరేజ్ అవుతాయి కదా, చాలా బాగుండిద్ది అప్పుడు. లాస్ట్ టైం అయితే మేము మొత్తం డ్యామ్ వదిలినప్పుడు వచ్చాము. అప్పుడు కూడా ఫుల్ వీడియో పెట్టాను, చూసారో లేదో కమెంట్ చేసేసేయండి. అప్పుడు నేను పెట్టినప్పుడు ఇది మొత్తం అదే అనమాట. మొత్తం వాటర్ అయితే ఇక్కడ చూసారు కదా ఎంత మంచిగా కానొస్తుందో. ఇది ఉంది కదా, ఈ లైటింగ్ మొత్తం దాటుకొని మనం వెళ్తే రౌండ్గా అప్పుడు మనకి డ్యామ్ అయితే వస్తుంది అనమాట.
ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు మనం సాగర్ అయితే వచ్చేసాం. ఇంకొక 2 to 3 మినిట్స్లో అయితే మనకి, అంటే ఇది విఐపీస్ వెళ్తారనమాట, సాగర్ డ్యామ్ మీదకి వెళ్తారు. ఇందాక చూపించాను కదా, ఆ సర్కిల్కి స్ట్రైట్గా వెళ్తే ఆ గల్లీలోకి విఐపీస్ అని అందరిని తీసుకొని వెళ్తారనమాట. డ్యామ్ దగ్గర, డ్యామ్ మీద నుంచొని మొత్తం చూడొచ్చు, పైనుంచి కింద వ్యూ అంతా చూసేయచ్చు అనమాట. మీరు ఎప్పుడన్నా వెళ్ళారా అనేది కామెంట్ చేసి, మనం కూడా విఐపి పాస్ తీసుకుంటే పంపిస్తారు. ఇంక ఇట్లా కొంచెం స్ట్రైట్గా వెళ్తే ఒక 20 to 30 మినిట్స్లో అయితే మనకి డ్యామ్ కానొచ్చేస్తుంది. డ్యామ్ కానొచ్చాక అప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను. ఇక్కడ చూసారంటే మీరు దీని మీద నాగార్జున సాగర్ అని ఉంటుందన్నమాట. కాకపోతే వీడియోలో కొంచెం నెంబర్స్ ఇవి లెటర్స్ రివర్స్లో ఉన్నాయి కానీ చూసారు కదా, నాగార్జున సాగర్ lifting something left gate అనే సంథింగ్ ఏదో ఉంటుందన్నమాట. ఇది మొత్తం అటు వాటర్ ఉంటాయి కాబట్టి ఇది స్టోరేజ్ గేట్ అనమాట. చాలా హైట్ ఉండిద్ది. వాళ్ళు చూసారు కదా, ఇవన్నీ ఫిషెస్ అనమాట. ఇంక ఇప్పుడు మొత్తం అక్కడక్కడ ఫిషెస్ ఉంటాయి, కానీ అన్నీ క్లోజ్డ్ ఉన్నాయి ఎందుకో కానీ. మరి ఇంకొంచెం ముందుకెళ్తే మనకి డ్యామ్ వచ్చేసిద్ది అనమాట. డ్యామ్ దిగాక మేబీ ఉండొచ్చు అనుకున్నాము, కానీ అన్నీ క్లోజ్డే ఉన్నాయన్నమాట. చూద్దాం, అన్నీ క్లోజ్డే ఉన్నాయి, ఉండవేమో అనుకున్నాం, కానీ ఒక్కటి ఉందన్నమాట. ఇంకా సాగర్ అయితే వచ్చేసింది. ఇంకొక 2 మినిట్స్ అనమాట, ఇది దాటుకొని వెళ్తే సాగర్ వచ్చేసిద్ది. లాక్డౌన్ టైంలో అయితే ఈ డ్యామ్ దగ్గర ఎంతమంది పోలీసులు ఉండేవాళ్ళు అనమాట. కరోనా టైంలో అస్సలు వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు, కానీ ఏదన్నా మనం ప్రాబ్లం ఉందంటే చెప్తే వెళ్ళనిచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు డ్యామ్ అయితే వచ్చేసింది. ఫైనలీ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. బండి అయితే ఆపలేదు, ఎందుకంటే ఇంకా మళ్ళీ చీకటి పడతా ఉండిద్ది. మేము ఇక్కడ ఫిషెస్ దగ్గర ఆగాలనుకున్నాము కదా, అందుకని ఇంకా ఆపలేదన్నమాట బండి, మళ్ళీ చీకటి పడిపోయిద్ది ఎందుకులే అనేసి. డ్యామ్ చూసారు కదా, వాటర్ ఉన్నప్పుడు చూస్తే అసలు ఎంత బాగుంటుందో. ఇది మేము వెళ్తుంది న్యూ బ్రిడ్జ్, అది ఉంది కదా, అది మా చిన్నపిల్లప్పుడు బ్రిడ్జ్ అనమాట సాగర్ దాటడానికి, కానీ అది ఇరిగిపోతుంది అనగా ఈ న్యూ బ్రిడ్జ్ అయితే కట్టారనమాట. సాగర్ అయితే ఎన్నిసార్లు చూసినా అలా చూడాలనిపిస్తుంది అనమాట. నాగార్జున సాగర్ ఎప్పుడన్నా అలా సరదాగా వచ్చి చూసేసి వెళ్ళిపోవచ్చు. ఫిషెస్ అయితే చాలా బాగుంటాయి అన్నాను కదా, నేను తీసుకుంటాను. టేస్ట్ కూడా ఇంటికి వెళ్ళాక తింటామన్నమాట, ఎప్పుడు అప్పుడు చెప్తాను అనమాట ఇంటికి వెళ్ళాక. ఇది చూసారు కదా, ఇట్లా అనమాట, మొత్తం తాటి వేసి ఉంటాయి, కానీ అన్నీ క్లోజ్డ్ అని చెప్పాను కదా. ఇట్లా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట నేను, ఉన్నదా ఇది ఉందా ఇది ఉందా అనుకొని, కానీ ఏ ఒక్కటి లేదు. ఫైనల్గా మేము ఎప్పుడు తీసుకుంటాం కదా అక్కడే ఉందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే హైదరాబాద్ నుంచి సాగర్ వస్తుంటే అది డెడ్ ఎండ్, మేము తీసుకునే ఫిష్. అదే మా మాచర్ల నుంచి వస్తుంటే సాగర్ స్టార్టింగ్ అనమాట. సాగర్ స్టార్టింగ్ అటు నుంచి మా మాచర్ల నుంచి ఇటు నుంచి వస్తుంటే అది డెడ్ ఎండ్ అనమాట.
అక్కడ ఫిష్ కొట్ట ఒకటి ఉండిద్ది. మేము రెగ్యులర్గా ఎప్పుడు అక్కడ తీసుకుంటాము. ఇదే అనమాట. ఫైనల్గా ఇది కూడా ఉండిద్దో లేదో అనుకున్నాం మేము ఎప్పుడు తీసుకునేది, కానీ ఉన్నాయి రండి అన్న అనేసి అన్నారనమాట. ఇంక అందుకని వెళ్ళి తీసేసుకుంటున్నాం అనమాట ఫిషెస్. లైవ్ అన్నాను కదా, అక్కడ అందులో మనకి కావాలంటే ఫిష్ మొత్తం కూడా ఇచ్చేస్తారనమాట. అంటే మనం ఒక 200 అలా పెట్టుకొని కొనుక్కుంటే ఆ ఫిష్ మొత్తం మనకి వాళ్ళు వేయించి మరీ ఇస్తారు.
ఇక్కడైతే ఉన్నాయన్నమాట ఫిషెస్.
వాళ్ళది స్పెషల్ కారం ఉంటుందన్నమాట.
లైవ్ ఫిష్లు కూడా మనకు దొరుకుతాయి, చూపిస్తాను చూడండి. వాళ్ళు కొనుక్కొని లైవ్ ఫిష్ చేయించుకుంటున్నారు అనమాట.
ఆ కారం కూడా వాళ్ళు పట్టేసుకొని మంచిగా మిక్స్ చేస్తారు.
అట్లా చేయించుకొని ఫ్రై కూడా చేసుకోవచ్చు. లేదు అంటే ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఫిష్ ఉంటే ఆ ఫిష్
అంకుల్ పట్టేసుకున్నారు.
ఎంత 100కి?
60.
ఓయ్. సాగర్ డ్యామ్ కానొచ్చు కదా, ఫిష్ తీసుకుంటారు. మా కన్నయ్యకి లైవ్ ఫిష్ అంటే ఇష్టం అన్నమాట, అందుకని చూడడానికి వెళ్ళాడు. చూపిస్తా వచ్చేసాను మీకు కూడా లైవ్. పట్టుకుంటావా? పట్టుకుంటావా? 2.5 అంట. మంచిగా తాటాకులు మట్టలేసి పెట్టేశారు. చాలా బాగుంటాయి ఇక్కడ ఫిషెస్. ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇంటికి తీసుకుంటామన్నమాట, ఇంటికి తీసుకెళ్ళి తింటాం.
పిల్లల్లో పడింది మరి రా మరి.
ఇక్కడ ప్రతి ఒక్క షాప్ దగ్గర అయితే కూర్చోడానికి మనకి స్పేస్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్క షాప్ దగ్గర అయితే ఉంటుంది. ఇక్కడ కొంచెం ఎక్కువ స్పేస్ అయితే ఉంటుంది అనమాట. ఎక్కువ ఇక్కడ నేను గిరాకీ బాగా చూస్తా అనమాట. వాళ్ళు స్పెషల్గా వాళ్ళ హోమ్ మేడ్ కారం అయితే చల్లి ఇస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చాలే, వెళ్ళేటప్పుడు పచ్చడి తీసుకుందాం.
ఏంది ఏంది తీసుకున్నాం? ఏది ఇంటికి వెళ్ళాక తినేయడమే.
హైదరాబాద్.
ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది అంతే, ఎక్కువ ఏం పట్టదు. ఇప్పటికే చూసారు కదా చీకటి అయింది, అందుకని మేము డ్యామ్ దగ్గర అయితే ఆగలేదన్నమాట. ఇప్పటికే 6:45 అట్లా అయితే అవుతుందన్నమాట టైము. ఇది వచ్చేసి మాకు నేషనల్ హైవే చేశారనమాట. సాగర్ టు మాచర్ల మొత్తం నేషనల్ హైవే అయితే చేశారు. ఇప్పుడు చాలా బాగుంది. అది మటుకు సాగర్ నుంచి మా ఊరు వెళ్ళాలంటే మాచర్ల మొత్తం చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట. చాలా ఏమంటారు ఇవి యూటర్న్స్ ఉండేవి, చాలా బిగ్ బిగ్ యూటర్న్స్ అయితే ఉండేవి అనమాట. ఇప్పుడు అలా కాకుండా యూటర్న్స్ అన్నీ తీసేసి స్ట్రైట్ అవే వేసేసారనమాట. హైవే లాగా వేసేసారు, మొత్తం హైవే మొత్తం స్ట్రైట్ అవే అయితే వేసేసారు. మా మాచర్ల డిపో దాకా ఈ నేషనల్ హైవే అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మాకు కొంచెం ఈజీ అయిపోయింది, లేదంటే అది బట్టుకు ఒక 1 అవర్ పట్టేదన్నమాట సాగర్ నుంచి ఆ యూటర్న్స్ అవన్నీ ఉంటే. ఇప్పుడు కొంచెం హైవే అయిపోయింది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మేము రీచ్ అయిపోతామన్నమాట మా ఊరికి. మా ఊరు వచ్చాక అప్పుడు మళ్ళీ వీడియో అయితే తీస్తాను.
ఫైనలీ 5 అవర్స్ జర్నీ అనమాట. మా ఊరైతే వచ్చేసింది, మాచర్ల అయితే వచ్చేసింది అనమాట. 5 అవర్స్ జర్నీ తర్వాత లైటింగ్కి కొంచెం ఫోకస్ అయితే రావట్లేదు అనమాట కెమెరా. కానీ ఇంకా మా అబ్బాయి గొడవ గొడవ వచ్చేసాం ఇంకొచ్చేసాం ఇంకొచ్చేసామని అసలు 7:30 అట్లా అవుతుంది. అప్పుడు చూడండి మా ఊరు ఎట్లా ఉందో, మా ఊరు ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేసేసాయండి. ఇదంతా నైట్ వ్యూ అనమాట. నైట్లో ఎక్కడైనా బాగుంటాయి కదా సెంటర్లో మొత్తం లైటింగ్ ఇవన్నీ వేసి షాపింగ్ మాల్స్ ఇవన్నీ భలే డిఫరెంట్గా కలర్ఫుల్గా అలా కనిపిస్తాయి కదా. ఇదనమాట మొత్తానికి మా ఊరైతే మాచర్ల అయితే వచ్చేసాం. ఎందుకు వచ్చాము ఏంటి అనేది నెక్స్ట్ సండే అనమాట. అంటే రేపు సండే వీడియోలో చెప్తాను ఎందుకు వచ్చాను ఏంటి అని. సండే రోజు కూడా ఒక వ్లాగ్ వస్తుంది, చూసేసేయండి. ఇదైతే నేను ఇప్పటికిప్పుడు ఇంటికి వచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఇది సాటర్డే రోజుది అనమాట. సాటర్డే రోజే వస్తుంది కాబట్టి రేపు సండేది సండేనే పోస్ట్ చేస్తాను, ఓకేనా. ఇంకా ఇది వచ్చేసి మా మెయిన్ రోడ్ అనమాట. రింగ్ రోడ్ అంటాం మేము మా మాచర్ల రింగ్ రోడ్ అనమాట. ఇదైతే అసలు ఇట్లా వీడియో తీస్తుంటే భలే ఉందన్నమాట. కొంచెం రోజు ఎప్పుడు చూసేది అయినా కొంచెం డిఫరెంట్గా మంచిగా అనిపిస్తుంది. కాబట్టి ఇది మా రింగ్ రోడ్. ఇటు సైడ్ వచ్చేసి మేము దీన్ని రామ టాకీస్ లైన్ అంటామన్నమాట. ఇక్కడ మనకి ఫ్యాన్సీ ఐటమ్స్, డ్రెస్సులు, శారీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ రింగ్ రోడ్ రామ టాకీస్ లైన్ అంటాం మేము. ఇక్కడ అన్న క్యాంటీన్, బస్ స్టాండ్ అన్నీ కొంచెం దగ్గరే అనమాట మాకు. బస్ స్టాండ్ కూడా చూపిస్తా, వచ్చేసేయండి మాది. ఇప్పుడు ఈ బస్సు వెళ్తుంది కదా, ఈ బస్సు వెళ్ళే గల్లీలో అనమాట మా బస్ స్టాండ్ అయితే మాచర్ల బస్ స్టాండ్. ఇటు కొంచెం ముందుకెళ్తే ఆ గల్లీలో అయితే రైల్వే స్టేషన్ అనమాట. కొంచెం దగ్గరే కానొస్తుంది కదా, అక్కడ స్టాచ్యూ లాగా ఉంది ఆ గల్లీలో. ఇది వచ్చేసి రైల్వే గేట్. ఇది దాటుకొని వెళ్తే ఇంకా మా ఇల్లు వచ్చేసింది. ఒక 5 మినిట్స్ అంతే, వెయిట్ 5 1 ఇంకా 5 మినిట్స్లో ఇంట్లో అయితే ఉంటాము. నా స్కూల్ చూపించేనా, నేను ఎక్కడ చదువుకున్నానో చూపిస్తా, వచ్చేసేయండి. ఈ రైల్వే గేట్ దాటంగల్నే అనమాట, పక్కకే ఉంటుంది స్కూల్ అయితే మాది. అయితే ఇంకా దాటి వచ్చేసామన్నమాట. స్కూల్ తీయడం మర్చిపోయాను. ఇది వచ్చేసి మా చంద్రవంక అనమాట.
చంద్రవంక బ్రిడ్జ్ అంటాం మేము. వాటర్ అయితే లేవులే కానీ
ఈ చంద్రవంక దిగితే మా ఇల్లు వచ్చేస్తుంది. ఒక గల్లీలోకి వెళ్తే వచ్చేస్తుంది అనమాట.
బ్రిడ్జ్ కింద
మేము దీన్ని చంద్రవంక బ్రిడ్జ్ అంటాము. వాటర్ అయితే చాలా మంచిగా వచ్చాయి అదివరకు, కానీ ఇప్పుడు రావట్లేదు.
మా ఇంటి దగ్గర వచ్చేసాం, వచ్చేసాం జ్యోత్స్న, వచ్చేసాం.
అంటే వరద వస్తే అందులోకి వాటర్ వస్తాయి అనమాట. ఇదే అనమాట మా ఊరు. ఈ గల్లీలోకి వెళ్తే మా ఇల్లు వచ్చేస్తుంది అనమాట. ఫైనల్గా వచ్చేసామన్నమాట. మా 5 అవర్స్ కూర్చొని కూర్చొని పిల్లోడితో అస్సలు అమ్మ మామూలుగా ఉండదన్నమాట.
వచ్చేసాం.
ఇంకా ఫైనల్గా వచ్చేసాం కాబట్టి ఎన్ని అవర్స్ కూర్చున్నా కానీ అంటే
దగ్గరకు అయితే గుర్తులేదేమో. వచ్చేసా.
వాడి బట్టు చిన్నది అమ్మా.
చూసారు కదా, ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అయితే. ఇంటికి రాగానే ఇంకా ఫిషెస్ అయితే ఓపెన్ చేసేసాడు మా కన్నయ్య.
పెట్టుకో ఒకటి.
మా కన్నయ్యకి చాలా ఇష్టం అనమాట. ఇంకా ప్లేట్ తెచ్చుకొని పెట్టుకొని తింటున్నాడు. దాంట్లో స్ప్రైట్ కొనిచ్చాము. ఇంకా అది అంతే ఫిష్ రెండు పక్కన పెట్టుకొని తింటున్నాడు అనమాట.
జ్వరం తగ్గిపోయిందని తగ్గిపోయాడంట.
వాడు స్ప్రైట్ ఎవరు తాగకూడదని ముందే పక్కన పెట్టేసుకున్నాడు. ఇంక ఇదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. ఫిషెస్ అయితే చెప్పాను కదా, టేస్ట్ అయితే చాలా బాగుండేది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసేసేయండి. ఇంకా మా బావ మా కన్నయ్య తింటున్నారు, అంతే నేను కూడా తినేస్తాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే అనమాట. నెక్స్ట్ సండే మార్నింగ్ నుంచి అంతే ఈవినింగ్ దాకా మ్యాక్సిమం కుదిరితే ఏం చేస్తాను ఏంటి అనేది అయితే, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏం చేస్తాను ఏంటి అనేది, అందుకు వచ్చాను అనేది కూడా వీడియో తీస్తాను.
అక్క తిందు.
ఓకే, మరి మా ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. నేను ముళ్ళులు తీసుకొని తినేసరికి కొంచెం టైం పడుతుంది, అందుకని వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఓకే, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, అంతే లైక్ చేయండి. తెనాలి పిల్ల ఛానల్. Okay, bye.